హాయ్ అండి అందరికీ. ఈరోజు మా పెద్దమ్మ అయితే రాగితోప అయితే చేశారు. సో ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ మనం రైస్ని అయితే ఉడకపెట్టుకోవాలి. తర్వాత రాగి పిండి అయితే తీసుకోవాలి. ఇక్కడ మా పెద్దమ్మ అయితే రాగి పిండి అయితే ఒక ప్లేట్లో వేసుకుంటున్నారు. తర్వాత రైస్ని చెక్ చేస్తున్నారు అనమాట. రైస్ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ టైంలో కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. మా పెద్దమ్మ అయితే కళ్ళుప్పు వేస్తున్నారు. తరువాత ఉడుకుతున్న అన్నంలో ఉప్పు అయితే వేశారు. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఒకసారి అన్నం చెక్ చేసుకుందాం. ఆల్మోస్ట్ అన్నం అయితే ఉడికిపోయింది కదా. ఇప్పుడు కొంచెం కొంచెంగా రాగి పిండి అయితే వేసి కలుపుతున్నారు. ఉండలు కట్టుకోకుండా తిప్పుతూ ఉండాలి. అలా ఇప్పుడు కొంచెం కొంచెం అలా రాగిపిండి వేసుకొని తిప్పుతూ ఉండాలి. గట్టి పడుతూ ఉంటుంది. కొంచెం వాటర్ అయితే తీసుకొని పక్కన పెట్టుకోండి, వేడి నీళ్ళు. కొంచెం అందులో వాటర్ వేస్తూ కలుపుతూ ఉంటే మనకి దగ్గర పడుతూ ఉంటుంది. మా పెద్దమ్మ చేసిన ఈ రాగితోప రెసిపీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. అలాగే హెల్త్కి కూడా మంచిది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీక్లీ వన్స్ అయినా లేదా మీకు కుదరకపోతే మంత్లీ వన్స్ అయినా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ రాగి తోపతో కాంబినేషన్గా మటన్ తలకాయ కర్రీ కానీ లేదంటే మటన్ కర్రీ కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి. అలాగే మేమైతే రాగి తోప అంటాం, మరి మీ ఊర్లో ఏమంటారు అనేది కూడా కామెంట్ చేసి చెప్పండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఫాలో కావడం మర్చిపోకండి. Thank you.